రక్తంలో యూరిక్ యాసిడ్ తగ్గాలంటే ఈ మధ్యకాలంలో చాలామందిని వేధించేటువంటి అత్యంత సాధారణ సమస్యగా ఈ యొక్క సమస్య ఉంది. యూరిక్ యాసిడ్ దేహంలో పెరిగిపోయినప్పుడు మరి గౌట్ అనేటువంటి సమస్య రావచ్చు. అదేవిధంగా మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడేటువంటి పరిస్థితి కూడా రావచ్చు. శరీరంలో దేహధర్మాల్లో భాగంగా జీవనక్రియల్లో భాగంగా అనేక రకాలైనటువంటి వ్యర్థ పదార్థాలు విడుదలవుతూ ఉంటాయి. ఆ విడుదలయ్యేటువంటి వివిధ రకాలైనటువంటి వ్యర్థ పదార్థాల్లో ఈ యూరిక్ యాసిడ్ అనేటువంటిది కూడా ఒకటి. ఈ యూరిక్ యాసిడ్ ఎక్కువగా దేహంలో ఉత్పత్తి అయినప్పుడు ఈ యొక్క సమస్యలు కలుగుతూ ఉంటాయన్నమాట. కీళ్ళ నొప్పులు, అదేవిధంగా మోకాళ్ళ నొప్పులు, అదేవిధంగా బొటనవేలు భాగంలో నొప్పి రావడము, ఇతర కండరాల నొప్పులు రావడము, ఇలాంటి అనేక రకాలైనటువంటి సమస్యలు కూడా ఈ యొక్క యూరిక్ యాసిడ్ పెరగడం వల్ల కలుగుతూ ఉంటాయి. యూరిక్ యాసిడ్ తగ్గేందుకు ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్ళలో అర టీ స్పూను నిమ్మరసము, ఒకటి నుంచి రెండు గ్రాముల వరకు ధనియాలను వేయించి చేసినటువంటి చూర్ణం కలిపేసి రోజు ఉదయం పూట సేవించాలి పరిగడుపున. అదేవిధంగా సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల మధ్యలో మరొకసారి ఇదే పద్ధతిలో వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్ళలో అర టీ స్పూను లేదా అర చెక్క నిమ్మబద్ద రసము, అట్లే ఒకటి నుంచి రెండు గ్రాముల వరకు ధనియాలను వేయించి చేసినటువంటి చూర్ణం కలిపేసి రెగ్యులర్గా సేవించడం వల్ల యూరిక్ యాసిడ్ రక్తంలో తగ్గిపోయి యూరిక్ యాసిడ్ వల్ల కలిగేటువంటి వివిధ రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఇంతకుముందే నేను చెప్పినట్లు రాళ్ళు వచ్చేటువంటి తత్వం, అంటే ఈ కిడ్నీస్లో రా రాళ్ళు ఏర్పడేటువంటి తత్వం కూడా మనం ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల తగ్గిపోతుంది. ఉన్నటువంటి రాళ్ళు కూడా కరిగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి యూరిక్ యాసిడ్ లెవెల్ పెరిగినప్పుడు ఔషధాన్ని ఈ పద్ధతిలో తయారు చేసుకుని వాడుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితాలు, సంతృప్తికరమైన ఫలితాలు త్వరగా కలిగేదానికి అవకాశం ఉంటుంది.